ఆకాశం తాకేలా వడగాలై నేల అందించే ఆహ్వానం సేవంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం సేవంటే, అణువణువును మీటే సమతల ధ్యానం, పద పదమంటే నిలువదు ప్రాణం, ఆ పరుగే ప్రణవానికి శ్రీకారం. దాహంలో మునిగిన చిగురుకు చల్లని తన చెయ్యందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే సేవంటే, మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే సేవంటే. ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపుగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా? ప్రణవం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే సమయం ఉంటుందా? సేవంటే ఏమంటే చెప్పేసే మాటుంటే ఆ మాటకి తెలిసేనా సేవంటే? అది చరితలు సైతం చదవని వైనం, కవితలు సైతం పలకని భావం, సరిగమలెరుగని మధురిమ సేవంటే. దరిదాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఒరవడి పెంచిన తొలి చినుకేదంటే? సిరిపైరై ఎగిరే వరకు చేనుకు మాత్రం తెలిసిందా తనలో కనిపించే కళలకు తొలి పిలుపేదంటే? మండే కొలిమి నడగందే తెలియదే మన్ను కాదు ఇది స్వర్ణమంటూ చూపాలంటే, పండే పొలము చెబుతుందే పదునుగా నాటే నాగలి పోటే చేసిన మేలంటే, తనువంత విరబూసే గాయాలే వరమాలై దరిచేరే పరీక్షలే గెలుపంటే, తను కొలువై ఉండే విలువే ఉంటే అలాంటి మనసుకు తనంత తానై అడగక దొరికే వరమే ధ్యానమంటే.
జన్మంతా మీ అడుగుల్లో అడుగులు కలిపే జత ఉంటే నడకల్లో తడబాటైన నాట్యం అయిపోదా. రేయంతా మీ తలపులతో స్థిరపడే సాధన ఉంటే ఆ కాంతే మనం వెతికే మోక్షం ఎదురవదా. ఆకాశం తాకేలా వడగాలై నేల అందించే ఆహ్వానం సేవంటే ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం సేవంటే. అణువణువును మీటే సమతల ధ్యానం పద పదమంటే నిలువదు ప్రాణం ఆ పరుగే ప్రణవానికి శ్రీకారం. దాహంలో మునిగిన చిగురుకు చల్లని తన చెయ్యందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే సేవంటే. మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మగాణి ముంగిట పెట్టే ముగ్గేసేవంటే. ఆకాశం తాకేలా వడగాలై నేల అందించే ఆహ్వానం సేవంటే. ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం సేవంటే.